ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? భవన్కే పరిమితమైన గులాబీ నేతలు, సోషల్ మీడియాలోనే హడావుడి, ప్రజాక్షేత్రంలో లేని సందడి. ప్రతిపక్షంలో ఉన్న కానరాని పోరాట పటిమ, కాంగ్రెస్ కు కౌంటర్ ఇవ్వడంలోనూ వెనకంజ. పార్టీ తీరుపై నైరాశ్యంలో గులాబీ క్యాడర్. స్థానిక ఎన్నికల వేళ ఎందుకీ దుస్థితి? గెలిచిన అభ్యర్థులు ఉండరనే అనుమానమా? ఆర్థికంగా నష్టపోవడం ఎందుకని ఆలోచిస్తా ఉన్నారా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక వార్త మనకి ఇక్కడ కనపడతా ఉంది. ప్రధానంగా స్వేచ్ఛ దినపత్రిక మొదటి పేజీలో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, సోషల్ మీడియాలో, ఆ తర్వాత భవన్ దగ్గర తెలంగాణ భవన్కు వస్తా ఉన్నారు, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, సోషల్ మీడియాలో అక్కడక్కడ అక్కడక్కడ హల్చల్ చేస్తా ఉన్నారు, కానీ క్షేత్రస్థాయిలో లేదు అనేది ఇక్కడ మనకు ఒక వార్త అయితే కనబడతా ఉంది. మరి నిజంగా క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఉందా లేదా అనే విషయాన్ని ఒకసారి గమనిస్తే క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ వాస్తవంగా లేదు అనేదే చెప్పుకోవచ్చు. ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మనకి ఇస్తానని చెప్పినటువంటి హామీలు కానీ గ్యారంటీలు కానీ ఇవ్వలేకపోతా ఉంది అని చెప్పి చర్చించుకుంటున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆ చర్చించుకునే దగ్గరికి వెళ్ళలేకపోతా ఉన్నది. కేవలం సోషల్ మీడియా, సోషల్ మీడియా అంటే మనం అబ్జర్వేషన్ చేసుకోవాలి. అందరూ సోషల్ మీడియాని చూడరు, పట్టించుకోరు. దాదాపుగా సోషల్ మీడియా ఒక ముప్పై శాతమే ప్రభావితం చేయగలుగుతుంది. మీరు ఒక విలేజ్కి వెళ్ళండి, ఒక విలేజ్కి వెళ్తే ఆ చిన్న గ్రామం అయినా సరే ఒక వెయ్యి మందో ఒక పదహైదు వందల మందో ఉంటే ఆ గ్రామంలో అక్కడ గట్టిగా పొలిటికల్కి సంబంధించి సోషల్ మీడియా వాళ్ళు ఓ ఇరవై మంది ముప్పై మంది కంటే ఎక్కువ ఉండరు. ఆ పదిహేను వందల మందిలో ఓ ముప్పై మందే పొలిటికల్ని ఫాలో అవుతా ఉంటారు. ఆ పొలిటికల్ ఫాలో అయినప్పుడు ప్రభుత్వం గురించి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒకటి మాట్లాడుకుంటా ఉంటారు. ఆ మాట్లాడుకునే దాన్ని క్యాచ్ చేసుకొని ఎవరైతే ఆ ప్రజల దగ్గరికి ఏ పార్టీ అయితే వెళ్ళగలుగుతుందో ఆ పార్టీ విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది కాంగ్రెస్ అయినా కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ అయినా కావచ్చు. ఇద్దరు కలిసి వెళ్ళి ఆ ప్రభుత్వం ఎట్లా అదేనమ్మా అని చెప్తే బీఆర్ఎస్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మంచి కంటే అంటే మేము ఇస్తున్నాం అని వీళ్ళు ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేదానికంటే ప్రభుత్వం అసలు ఏమీ ఇవ్వట్లేదని చెప్పేదానికే ఎక్కువ రెస్పాండింగ్ కనపడుతుంది. సో దాన్ని క్యాచ్ చేసుకునేటటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ లోతుగా చేయట్లేదు అనేది మాత్రం వాస్తవం. ఏదో సోషల్ మీడియాలో హంగామా చేస్తా ఉన్నారు, ఏదో బీఆర్ఎస్ పార్టీ గ్రూపులలో హంగామా చేస్తా ఉన్నారు తప్ప మిగతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గ్రూపులలో కానీ లేకపోతే ఆ ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, సోషల్ మీడియాకి సంబంధించినటువంటి అంశంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వాళ్ళే హడావుడి చేసుకుంటున్నారు తప్ప పెద్దగా క్షేత్రస్థాయిలో వెళ్ళట్లేదు అనేది మాత్రానికి వాస్తవమే. బిఆర్ఎస్ పార్టీ వెళ్ళగలిగితే సక్సెస్ అవుతుంది, ఎందుకంటే ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు ప్రభుత్వం మీద వ్యతిరేకతంగా, కానీ వీళ్ళు వెళ్ళట్లేదు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? అవును, ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, సర్పంచ్లు ఉన్నాయి. ప్రజలు నేరుగా వచ్చి మీకు ఓట్లు వేద్దాం అనుకుంటా ఉన్నారు. మీరు వెళ్ళి బ్రతిమలాడాలి కదా, మీరు వెళ్ళి అర్థమయ్యేలాగా చెప్పాలి కదా, అది చెప్పలేకపోతా ఉన్నారు. ప్రజలు మీకు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ పోతలేరు. పోవాలే. పెద్ద పెద్ద నాయకులు వస్తారు, అక్కడ తెలంగాణ భవన్లో పవర్ ప్రజెంటేషన్లు ఇస్తా ఉన్నారు, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, కానీ క్షేత్రస్థాయిలో ఎప్పుడు వెళ్తారు అనేది చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ పార్టీ ప్రజా సమస్యలపై పోరాటం చేయడంలో వెనకబడిందని, సమస్యలను గాలి కొదిలి కేవలం తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్లకే పరిమితమైందనే చర్చ జరుగుతున్నది. హైదరాబాద్లో ఉంటే పార్టీ సంస్థాగతంగా బలోపేతం అవుతుందా? ప్రజల సమస్యలు నాయకులకు పట్టవా? కేవలం మీడియాలో మాట్లాడితే సమస్యలు పరిష్కారం అవుతాయా అనేది ఇప్పుడు క్యాడర్లో హాట్ టాపిక్ అయింది. నాయకత్వం కూడా చూసి చూడనట్లు మరి ముందుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే మరి ఆర్థికంగా ఎందుకు ఇప్పుడు ఒకవేళ గెలిచినా కూడా వీళ్ళు మళ్ళీ కాంగ్రెస్లోకే పోతారు కాబట్టి అధికారంలోకి మన పైసలు ఎక్కువైతే ఇప్పుడు సర్పంచ్ ఖర్చు పెట్టాలంటే కనీసం ఇరవై లక్షలనే కావాలి. ఆ క్యాండిడేట్ పది లక్షలు పెట్టుకుంటే మరి మిగతా పది పార్టీ అని ఇచ్చేటట్టు ప్రయత్నాలు చేయాలి. ఇది అంత ఓపెన్ సీక్రెట్ విషయం. సరే, ఆయన కార్యకర్తలకైనా క్యాడర్కైనా ఆ పాంప్లెట్లని, ఈ డీజిల్ అని, ఆ బీర్ అని, బిర్యానీ అని ఇవన్నీ కూడా ఉంటాయి. దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు కూడా ఓ నెల రోజులు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన కాంచి తిరుగుతూనే ఉండాలి కాబట్టి రోజుకి ఈజీగా ఓ యాభై వేలను లేచిపోతాయి. సో ఈ నేపథ్యంలో మాత్రానికి మరి బీఆర్ఎస్ వెనకడుగు వేస్తా ఉందా అనేటటువంటి ఇది కూడా సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. మరి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? మరి ఈ ఎన్నికలు అయిపోతే మళ్ళీ ఒక మూడు నెలల దాకా సైలెంట్, మూడు సంవత్సరాల దాకా సైలెంట్గా ఉండాల్సిందే. ఇక్కడ జిహెచ్ఎంసీ నడుస్తాయి కావచ్చు కాక, కానీ మరి రా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం మొత్తం కూడా సోషల్ మీడియాలో ఉన్నంత ఇది, తర్వాత తెలంగాణ భవన్కి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టే అంత స్పీడు క్షేత్రస్థాయిలో ప్రజలలోకి బీఆర్ఎస్ వెళ్ళలేకపోతా ఉందనేది మాత్రానికి సో ఇక్కడ మనకు కనబడతా ఉన్నది.